అసలు ఎవరు ఈ Barbarika? Barbarika భీముడు మరియు హిడింబి కుమారుడు ఘటోత్కచుడికి పుత్రుడు. అంటే పాండవుల వంశానికి చెందినవాడు. అతను చిన్నప్పటి నుండే మహావీరుడు. అతనికి అద్భుతమైన శక్తులు ఉండేవి. Barbarika దేవి కాళిని ఆరాధించేవాడు. దేవి కాళి అతనికి మూడు అజేయమైన బాణాలు, 3 ఇన్ఫాలిబుల్ యారోస్ ఇచ్చింది. అందుకే అతన్ని త్రిబాణధారి, 3 యారో ఆర్చర్ అని కూడా పిలుస్తారు. అయితే ఆ మూడు బాణాలు ఎలా పనిచేస్తాయంటే, ఒక బాణం లక్ష్యాలను గుర్తిస్తుంది, రెండవది వాటిని నాశనం చేస్తుంది, మూడవది వాటిని తిరిగి వెనక్కి తీసుకొస్తుంది. ఇప్పుడు ఉన్న మన డిఫెన్స్ రాడార్ సిస్టమ్ అప్పట్లో Barbarika బాణాల్లో ఉండేది. అంటే అతను ఒక నిమిషంలోనే Kurukshetra ఉన్న పూర్తి సైన్యాన్ని నాశనం చేయగలడు. యుద్ధం మొదలయ్యే సమయానికి Barbarika తన ముత్తాత భీముడి వైపు పోరాడాలని నిర్ణయించాడు. కానీ అతను చెప్పాడు, నేను ఎప్పుడూ ఓడిపోయిన వారి పక్షానే ఉంటానని. అంటే ఎవరు ఆ సమయంలో ఓడిపోతుంటే వారితోనే కలుస్తాడు. దీంతో పరిస్థితి క్లిష్టమైనదిగా మారింది. యుద్ధంలో మొదట కౌరవులు బలవంతంగా ఉంటారు. అతను పాండవుల వైపు వెళ్తాడు. తర్వాత పాండవులు గెలుస్తుంటే తిరిగి కౌరవుల వైపు వెళ్తాడు. ఇలా చేస్తే రెండు పక్షాలు పూర్తిగా నాశనం అవుతాయి. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక బ్రాహ్మణ వేషంలో Barbarika దగ్గరకు వచ్చి అతని శక్తిని పరీక్షించాడు. అతను బాణాలతో చెట్టు మీద ఉన్న ఆకులను ఎలా కొడతాడో చూపించాడు. Barbarika ఒక బాణం వదిలాడు. ఆ ఒక్క బాణం చెట్టు మీద ఉన్న అన్ని ఆకులను చుట్టేసి ఒక్కటిని కూడా మిస్ కాలేదు, కృష్ణుడు పాదం క్రింద దాచిన ఆకుతో సహా. అప్పుడు శ్రీకృష్ణుడు అర్థం చేసుకున్నాడు, ఇతను యుద్ధంలో ఉంటే ఎవరూ బ్రతకరని. కృష్ణుడు అడిగాడు, యుద్ధంలో ఎవరి పక్షాన ఉంటావు? Barbarika చెప్పాడు, ఎవరైతే ఓడిపోతారో వారి పక్షాన ఉంటాను. అప్పుడు శ్రీకృష్ణుడు గ్రహించాడు, ఇది యుద్ధ సమతుల్యాన్ని చెడగొడుతుంది. అందుకే ఆయన Barbarika ఒక బ్రాహ్మణ దానం చేయమని అడిగాడు. నాకు నీ తల కావాలి అని. Barbarika ఆలోచించకుండా తన తలను దానం చేశాడు. కానీ Barbarika నాకు ఒక కోరిక తీర్చమని అడుగుతాడు. నేను యుద్ధంలో లేను, కానీ నాకు యుద్ధం చూడాలని ఉంది అన్నాడు. కృష్ణుడు అతని తలని ఒక కొండపై ఉంచి యుద్ధం మొత్తం చూసేలా చేశాడు. యుద్ధం ముగిసిన తర్వాత కృష్ణుడు అడిగాడు, యుద్ధంలో ఎవరు పోరాడారని చూశావు? Barbarika సమాధానమిచ్చాడు, నేను ఎవరినీ చూడలేదు, కేవలం శ్రీకృష్ణుడే సర్వం చేస్తున్నాడు. ఆయనే అన్ని దిశల్లో ఆయుధాల రూపంలో, సైన్యాల రూపంలో కనిపించాడు. Barbarika అర్థం చేసుకున్నాడు, నిజమైన యోధుడు మనిషి కాదు, భగవంతుడే సర్వసాధనకర్త అని. ఇందుకే Barbarika శ్రీ ఖాటుశ్యామ్ బాబా అని పిలుస్తారు. రాజస్థాన్లో ఆయనకు ఆలయం ఉంది. ఆయన భక్తుల కోసం ఇప్పటికీ క్షేమం కలిగిస్తారని నమ్మకం ఉంది. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.